టెంపుల్స్ పోవడానికి ఇవన్నిటికి పనికొచ్చింది. సోషల్ చేంజ్ వచ్చింది అధ్యక్ష. మెన్ కూడా అక్నాలెడ్జ్ చేస్తున్నారు. యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది యూనిక్ మదర్స్, నలభై ఒక్క లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి. Students for whom payment was processing including రెండు లక్షల నలభై నాలుగు వేల అరవై ఐదు ఎలిజిబుల్ గ్రీవెన్సెస్ కేసు అన్ని చూస్తే అరవై మూడు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మందికి ఇచ్చాం. అమౌంట్ డిస్బర్స్ చేసింది ఎనిమిది వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు ఇచ్చాం. ఇప్పుడు కూడా కొంతమంది ప్రాసెస్ చేశారు, అది కూడా పేమెంట్ తొందరలోనే అయిపోతుంది. కొంతమంది వాళ్ళే చేసుకోవడం లేదు. రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవైకి మూడు వందల అరవై మూడు కోట్లు పే చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి అధ్యక్ష, thalliki vandanam ఇక్కడ మీరు చూస్తే ఇప్పటి వరకు ఫస్ట్ ట్రెంచ్, సెకండ్ ట్రెంచ్ ఈ రెండు ఇచ్చాం. పేమెంట్ అండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జిల్లా వారీగా ఉన్నాయి. మీ నోటీసుకి కూడా ఎక్కడైనా వస్తే వాళ్ళ పేర్లు కూడా చెప్పండి. ఫండ్స్ ఇయర్ మార్క్ చేశాం. ఏ ఒక్క బిడ్డకి ఇవ్వలేదు అనకుండా thalliki vandanam అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ఉందని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇందులో కూడా అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఈ ప్రోగ్రాం ఇవన్నీ చూసినప్పుడు అధ్యక్ష ఇక్కడ రకరకాలుగా కొంతమంది ఫ్యామిలీ ప్లానింగ్కి వెళ్ళిపోతున్నారు. పాపులేషన్ కూడా తగ్గిపోతా ఉంది. నేను ఆ విషయం కూడా చెప్పా. ఈ ప్రోగ్రాం వల్ల ఎక్కడెక్కడ ఉన్నాయో మనం ఒకసారి చూస్తే ఎస్టీస్లో మూడు నలుగురు చిల్డ్రన్ కంటే ఎక్కువ ఉండేవాళ్ళు టూ పాయింట్ టూ పర్సెంట్ ఉన్నారు. అందరికంటే శుభ పరిణామం. అక్కడ జనాభా ఇంకా కాపాడుతున్నారు. అదే మరి దశ మిగిలిన కమ్యూనిటీస్కి వస్తే బీసీ వీళ్ళంతా కూడా.